జిల్లాలోని లా అండ్ ఆర్డర్ సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం ఎస్పీ కార్యాలయంలో నిర్వహించే ఎస్పీ గ్రీవెన్స్ కు బాధితులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. గ్రీవెన్స్ కు హాజరైన బాధితుల నుండి పోలీసు ఉన్నతాధికారులు అర్జీలు స్వీకరించి అర్జీల్లోని సమస్యలపై సానుకూలంగా స్పందించి బాధితులకు న్యాయం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో తమకు జరిగిన మోసం, తమ పట్ల జరుగుతున్న అన్యాయాలను వివరించి బాధితులు దుఃఖించారు.
చెప్పు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు షేక్ గుల్జార్. మా ఊరు పెదకాకాని. పెదకాకానికి చెందిన నేను ఎంపీటీసీనండి. మా ఇంటి దగ్గర సయ్యద్ జరీనా అనే అమ్మాయి తక్కువ ధరకి బంగారం ఇప్పిస్తానని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఉన్నారంట, నంబూరు గద్దల సురేష్ బాబు భార్య గద్దల మాధురి మా దగ్గర కోటి ఇరవై లక్షల రూపాయలు కట్టించుకుందండి. మా మా దగ్గర పనిచేసే వాళ్ళ దగ్గర మేము మా కుటుంబం సభ్యులు అందరం తలాకు ఐదైదు లక్షలు పది పది లక్షలు ఇచ్చి మా ఇళ్ళ కాగితాలు పెట్టేసి మేము రోడ్డు మీద పడిపోయాం సార్. మాకు న్యాయం జరగాలి, లేకపోతే మేము ఏదో ఒక సూసైడ్ చేసుకుని మేము చనిపోతాము. తెలిసి తెలియక మేము తప్పు చేసాం సార్. కోటి ఇరవై లక్షల రూపాయలు అంటే మాటల విషయం కాదు. ఇవాళ ఇంటికి వెళ్తుంటే మేము ఎస్సీ కేసు పెడతాము. ఏమని ఎస్సీ కేసు పెడతారు? మా డబ్బులు ఉన్నాయి. కోటి ఇరవై లక్షలు మేము తినది, భర్త ఒక చోట, పిల్లలు ఒక చోట, మేము అందరూ నలుగురు నాలుగు వైపులకి వెళ్ళిపోయాము. నంబూరు వెళ్తుంటే అందరు రాయలు తీసుకుని కొడుతున్నారు. అట్లానే ఇబ్రహీంపట్నం వెళ్తుంటే కూతుర్ని జాసి పెట్టేసి లింగాల సంగీతరావు ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్, ఆయన చెక్కు ఆయన నోటు తీసుకుని నా దగ్గర అరవై లక్షల రూపాయలు తీసుకున్నాడు. అరవై లక్షలకు సంబంధించింది నేను నా డాక్యుమెంట్ వేరే వాళ్ళకి సేల్ డీడీ చేసేసి ఇరవై లక్షల రూపాయలు డాక్యుమెంట్ తీసుకొని నా బంగారం నా పుట్టింటోళ్ళు ఇచ్చినాయి, మా అమ్మాయి మొత్తం బంగారం అమ్మితే ఇరవై లక్షలు వచ్చినాయి. టోటల్ నేను నలభై లక్షలు. అలానే నా తల్లి ఇల్లు పెట్టేశాను సార్. నేను మా ఫ్యామిలీ మొత్తాన్ని నువ్వు ఒక్కదానివే బాగుపడకూడదు, అందరు బాగుండాలని చెప్పి నన్ను ఫేక్ చేసి నా దగ్గర లక్ష కోటి రూపాయలు కోటి ఇరవై లక్షలు తీసుకుంది సార్.
అంటే ఎలా నమ్మారు బంగారం అంత తక్కువ రేటుకి ఇస్తా అంటే?
నాలాగా ఎవరు నమ్మమాకండి ఎవరిని. నా వయసు ముప్పై సంవత్సరాలు సార్, నన్ను అంత ఫేక్.
అంటే ఎట్లా తక్కువ అంటే ఎంత రేటుకి ఇస్తానన్నారమ్మా బంగారం?
బయట డెబ్బై వేలు చెప్పింది సార్. బయట డెబ్బై వేలు నేను నీకు ముప్పై ఐదు వేలకి ఇప్పిస్తానని లింగాల సంగీతం ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్, నేను వాళ్ళ కూతురు లాంటిదానే కదా సార్. ఎక్కడి నుంచి తీసుకొచ్చి రావాలి? నా నాకు భర్త నన్ను వద్దంటున్నాడు. నా తల్లి ఇల్లు పెట్టాను, నేను ఇప్పుడు ఎలా బతకాలి? నా నన్ను నమ్ముకొని ఇరవై మంది పాపం ఎస్సీలు ఎస్టీలు మొత్తం నాకు కట్టారు సార్. వాళ్ళందరూ నీతోనే నాకు సంబంధం, వాళ్ళెవరితో నాకు సంబంధం లేదు.
స్కీమా అది? ఏదైనా స్కీమా? స్కీమా అది?
స్కీమ్ అని చెప్పింది సార్.
పేరు పేరు దా-
గద్దల మాధురి, గద్దల సురేష్ బాబు, మేము విజయవాడ భవానీపురం బ్రాంచ్లో చేస్తున్నాను నేనని చెప్పి మా దగ్గర మనిషి పది పది లక్షల రూపాయలు చెప్పి వసూలు చేపించి నా చేత కోటి ఇరవై లక్షల రూపాయలు కట్టించింది సార్.
ఆ పేరు మీద ఉందా? కెమెరా. స్కీమ్ పేరు?
సునీత అండి.
ఏ ఊరు మీది?
రాజీవ్ గృహాల్లో ఉంటాను నేను.
ఎక్కడ?
అడిగి తక్కలపాటి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన బ్లాకులు అద్దెకుంటాం. పద్దెనిమిది సంవత్సరాల నుంచి అక్కడే ఉంటున్నాం. పని చేసుకుంటూ ఉంటాను. మా ఇంటి కింద ఉండే అబ్బాయి నాకు ముత్తూట్లో పర్సనల్ లోన్ ఇస్తామనేసి ఫోన్ చేశారు. నాకు కొంచెం చిన్నది ఏదైనా కొట్టు పెట్టుకుందాం అనేసి చేసుకుంటా అంటే నా చిన్న ఫోన్ పెద్ద దాంట్లో వేసుకుంది. ఇంటి కింద అబ్బాయిని అడిగాను, చేసిస్తా చేసిస్తానన్నాడు. సరే అని ఆయన దాంట్లో వేసి చేసినందుకు అయ్యింది. నాకు తెలియకుండానే డబ్బులు మొత్తం డ్రా చేసుకున్నాడు. తర్వాత అడిగినాక అంటే అది ఇది తప్పైంది అది ఇది అని చెప్పాడు. తర్వాత ఇస్తాననేసి రెండు సార్లు ఇచ్చాడు. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాను. తర్వాత నేను తిరగలేక లక్ష రూపాయలు ఇచ్చాను, ఎనభై రెండు వేలు ఇచ్చాను. నేను నీకు ఇవ్వను, నలభై వేలు నేను ముత్తూట్లో క్లియర్ చేస్తాను, నీకు ఇవ్వాల్సిన పని లేదన్నారు. అక్కడికి వెళ్తే కానిస్టేబుల్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. ఆ అబ్బాయి లంచం ఇచ్చాడు. నన్ను కూడా ఆ డ్రైవరు డబ్బులు అడిగాడు, నా దగ్గర లేవు అనేసి అన్నాను. వారం నుంచి తిరుగుతానే ఉన్నాను. నాకనేది న్యాయం ఇంట్లోనే ఉంటున్నాడు, అక్కడున్నాను ఇక్కడున్నాను అని చెప్తున్నాడు వాడు.
ఇప్పుడు ఎంత ఇయ్యాలమ్మా నీకు?
నాకు ఎనభై రెండు వేలు ఇవ్వాలి సార్, నేను ఇచ్చాను అని చెప్తున్నాడు. ఇప్పుడు నా బాధ అంతా ఏంటంటే ఇలా ఉండగానే ఇంకా చిన్నది తీశాడు. నా ప్రూఫ్ నా దగ్గర ఉన్నాయి, తీస్తున్నాడు. వాడిని పిలిపించేసి అందులో ఏమున్నాయో అవన్నీ డిలీట్ చేయించట్లే. ఇంకెంతమందిని మోసం చేసావు అనే మాట ఎవ్వరు కూడా అడగట్లా.
అసలు అతను మోసం చేయడానికి ఎట్లా చేయగలిగాడు?
నాది ప్రూఫ్స్ ఇచ్చాను సార్, తన దాంట్లో వేసుకొని మొత్తం ఇప్పుడు నా ఫోన్ నా దగ్గరే ఉంది. నాకు వచ్చే ఫోన్లు కానీ మెసేజ్లు కానీ అన్నీ తన దగ్గరికి వెళ్ళిపోయేలా చేసుకున్నాడు. వాళ్ళు చెప్పేంతవరకు నాకు తెలియదు, బ్యాంక్ వాళ్ళు చెప్పేంతవరకు.
సరే, ఇప్పుడు పోలీసులు ఏమన్నారమ్మా కంప్లైంట్ ఇస్తే?
పోలీసులు రేపు పొద్దున వెళ్ళమన్నారు. రేపు పొద్దున వెళ్ళమ్మా, కానిస్టేబుల్ మీద కూడా పెట్టానని చెప్పు అనేసి అన్నారు.
రైట్, ఓకే అమ్మా.
సరే అమ్మా.
ఒకసారి నించోండి.
నేను గోరంట్ల నుంచి వచ్చానండి. గోరంట్ల నుంచి వచ్చాను. హ్మ్. గోరంట్ల నుంచి వచ్చాను నేను. మా తాతల ఆస్తి మా అన్నయ్య లాక్కొని మా నాన్నని, మా అమ్మని ముగ్గురిని బయటికి పంపించేశాడు. నా సంతకం లేదని, నా హక్కు లేదని మాట్లాడుతున్నాడు. ఒకసారి గ్రీవెన్స్‌లో పెట్టాము. పెడితే అక్కడ సీఐ గారి దగ్గరికి వెళ్ళింది. వెళ్తే వాళ్ళు ఏమన్నా మళ్ళీ పట్టించుకోలేదు. మళ్ళీ రా, మళ్ళీ రా అని తిప్పుతున్నారు. ఇంక మళ్ళీ ఈరోజు మళ్ళీ గ్రీవెన్స్‌లో పెడతానికి వచ్చాము.
ఏంది, ఎక్కడ ప్రాపర్టీ ఎంత అది?
అది ప్రాపర్టీ గోరంట్లండి. యాభై లక్షలు అయిద్ది ప్రాపర్టీ వచ్చి. తనకి ఒక ఐదారు
ఏంటి స్థలమా ఇల్లా?
ఖాళీ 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 స్థలమే స్థలమే.
ఆ! స్థలం.
మళ్ళీ యాభై లక్షలు పెట్టి కట్టాడు వాడు.
స్థలం. హ్మ్. యాభై లక్షలు పెట్టి మళ్ళీ హౌస్ కట్టుకొని మొత్తం రెంట్‌లకి ఇచ్చుకున్నాడు.
మళ్ళీ
మేము ఆ ఇంటి ఎదురే రెంట్‌కుంటున్నామండి.
అద్దె అద్దెకు ఉంటున్నాం
ఒక రూపాయి మే అస్సలు చూడట్లేదండి.
తల్లిదండ్రులని చూపట్ల చూడట్లేదు.
ఆ మోకాళ్ళు అరిగిపోయి మంచంలో ఉంది.
ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు? మేము
ఇంగ ఏం లేదు. ఆహ్, ఏం మాట్లాడతలే, కోర్టు ద్వారా తేల్చుకుందాం అని అంటున్నాడండి.
మేము ఏమైనా డబ్బులు ఏమైనా చేసుకోండి మీరు అన్నారు.
ఆ!
అది
నేను డబ్బులు మాత్రం ఇయ్యను, ఏమన్నా చేసుకోండి. అదేంటే తల్లిదండ్రుల బాధ్యత నాది అంటున్నాడు కానీ ఆయన మాత్రం చూసుకోడు.
చూడండి ఒకటి ఆయన్ని ఒట్టి మాట్లాడు.
వీళ్ళ భయం ప్రకారం ఒక రెండు నెలలు, మూడు నెలలు చూస్తాడు.
మీరు మీరు అక్కడే ఉంటారా ఇంట్లో?
నే ఆహ్, నేను పక్కన అద్దెకుంటున్నానండి.
నేను ఆలోచన
ఒక ఇరవై సంవత్సరాల నుంచి తల్లిదండ్రులు నేనే చూసుకుంటున్నా. నాకు వికలాంగుల పెన్షన్ వచ్చిద్ది. ఆ పెన్షన్‌తోనే వీళ్ళని పోషిస్తున్నాను. మా నాన్నది, నాది పెన్షన్‌తోనే బతుకుతున్నాం. అది నేను క్యాన్సర్ పేషెంట్‌ని.
నెలకు పదివేలు వస్తాయా?
ఇప్పుడు ఏమన్నారు కంప్లైంట్ ఇస్తే?
కంప్లైంట్ అంతకుముందు ఒకసారి ఇచ్చాము. సీఐ గారి దగ్గరికెళ్ళి పిలిపించి మాట్లాడిచ్చారు. ఆ రోజు సంతకాలు పెట్టించాడు సీఐ గారి దగ్గర. సీఐ గారు కూడా సంతకాలు పెట్టాడు. తర్వాత అడ్డం తిరిగాడు నేను డబ్బులు ఇయ్యనని. అది వాల్యుయేషన్ వేసి
మరి పోలీసుల దృష్టికి మీరు? అక్కడ అక్కడ సంతకాలు పెట్టిన తర్వాత మళ్ళీ అడ్డం తిరిగినప్పుడు వెళ్ళి చెప్పలేదా అంటున్నా.
పోలీసుల దగ్గర నుంచి చెప్పడానికి మళ్ళీ రమ్మని చెప్పారు సీఏ గారు.
వెళ్ళాము. వెళ్ళినాక ఏమన్నా అంటే పన్నెండో తారీఖు సీఎం ప్రోగ్రాం ఉంది, అది అయినాక పన్నెండో తారీఖు తర్వాత రమ్మన్నారు.
వెళ్ళాము. మళ్ళీ ఆయన మళ్ళీ రండి మళ్ళీ రండి అని అంటున్నాడు.
మళ్ళీ రమ్మంటున్నాడు సార్.
ఇంక అందుకని మళ్ళీ ఒకసారి ఇక్కడ మాట్లాడదామని వచ్చామండి.
అది అది ఇక ఇక్కడ మాట్లాడదామని వచ్చాం.
అది ఓకే.
రైట్, ఓకే అమ్మా. ఒకసారి నుంచి.